వికారాబాద్ జిల్లా తాండూరు గ్రామ మండలం వెల్కటూరు గ్రామంలో దళితులు వివాహం చేసుకుని గ్రామంలో జులుస్తున్న సందర్భంలో ఆ దళితులు ర్యాలీ నిర్వహిస్తున్నారన్న నేపథ్యంతో గ్రామంలో ఉన్నటువంటి పెద్ద వ్యక్తులు, అగ్రకులాలకు చెందినటువంటి వ్యక్తులు, మీరు దళితులు ర్యాలీ తీయొద్దు, గ్రామాల్లో మీరు జులుసు తీయొద్దు అని చెప్పేసి ఆ దళితుల పైన అక్కడ ఉన్నటువంటి పెత్తందారులు, గ్రామ పెద్దలు ఆ దాడి చేయడం జరిగింది. ఆ దాడి సందర్భంగా ఈరోజు స్వాతంత్రం వచ్చి ఇన్ని రోజులు గడుస్తూ ఉన్నా ఇలాంటి దాడులు దళితులపైన జరుగుతూ ఉన్నాయి. పెద్ద పెత్తందారుల వ్యవస్థ ఇంకా కొనసాగుతూనే ఉంది. అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ, తాండూరు డివిజన్ పోలీసులు వాళ్ళు వెంటనే ఆ గ్రామస్తుల పైన దాడి చేసిన వారిపైన చర్యలు తీసుకోవాలి, వాటి వెంటనే జైలు పంపించాలి. ఇంత ఇన్ని రోజులు స్వాతంత్రం వచ్చి ఇన్ని రోజులు గడుస్తూ ఉన్నా ఇంకా దళితులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దళితులకు, ఎస్సీ ఎస్టీలకు ఇలాంటి దాడులు చేయొద్దని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే దాడి చేసినటువంటి నిందితులపైన కఠిన చర్యలు తీసుకుని వాళ్ళు జైలు పంపాలని చెప్పేసి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తాం. దాడి చేసినటువంటి నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలి. దాడి చేసినటువంటి నిందితులను వెంటనే ఆపాలి. దళితులపై దాడులు ఆపాలి. దళితులపై దాడులు.